Welcome to N S five news. Secunderabad Secunderabad Sitaphal మండిలో నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా డివిజన్ ప్రెసిడెంట్ జీవి కృష్ణ ఆధ్వర్యంలో పళ్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలతో సత్కరించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నంబర్స్ రామారావు, ప్రసాదరావు, బాలకృష్ణ, విజయారావు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
మధ్యలో రండి, మధ్యలో.
ఎన్టీ రామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సీతాఫల్ మండి డివిజన్లో ఆ జీవి కృష్ణ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మరి వర్ధంతి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా వారసుగూడ మరియు మెట్టుగూడ, తార్నాక నగర్, తార్నాక మరియు అడ్డగుట్ట ఈ యొక్క ఐదు డివిజన్లలో పెద్ద ఎత్తున మరి ఎన్టీ రామారావు గారి యొక్క వర్ధంతి అతి భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొని అతనికి నివాళులు అర్పించి అర్పించి మరి అతడు చేసినటువంటి సేవలు చాలా పెద్ద ఎత్తున చేసినటువంటి సేవలు బీసీలకే కానీ పెద్దపీట వేశారు. అదే రెండు రూపాయల కిలో బియ్యము ప్రతి ఒక్క బీదలకు ఎంతో చీరలే కానివ్వండి, మహిళా పొదుపులే కానివ్వండి, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు
ఈరోజు మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి తెలంగాణ తెలంగాణలో తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఏకైక మన తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇవాళ ఇరవై ఎనిమిది వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళులు జరిపించడం జరిగింది. మరి సీతాఫల్మండి డివిజన్లో జీవి కృష్ణ ఆధ్వర్యంలో మరి నేను నాలుబందు శ్రీనివాస్, మరి నేను రాష్ట్ర బీసీసీఐలో సెక్రటరీని, మేమందరం కలిసి పెద్ద ఎత్తున అన్ని డివిజన్లలో అన్నగారికి పెద్ద ఎత్తున ఘన నివాళులు జరిపించడం జరిగింది. మరి ఇలానే మరి రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రాలో కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండడం రావడం జరుగుతుంది. పార్టీ అక్కడ జెండా ఎగరడం జరుగుతుంది.
ఇరవై ఎనిమిదవ ఇరవై ఎనిమిది.
ఈ ఇరవై వర్ధంతి సందర్భంగా వారికి అదే ఇరవై ఎనిమిది వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు జరిపించడం జరిగింది.
పురుషుడు అయినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి సికింద్రాబాద్ మరి సీతాఫల్ మండి డివిజన్ కృష్ణ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి రామారావు గారు ఆ రోజు తెలంగాణలో ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎనలేని తెలుగువాడి కీర్తిని దశ దిశలా చాటి చెప్పిన మహనీయుడు. కానీ ఈరోజు రెండు రాష్ట్రాలు అయినప్పటికీ తెలుగు ప్రజలు ఇంకా రామారావు గారిని వెన్నంటి ఆయనకు అంటిపెట్టుకొని ఈ ఘన నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన మీద ఉన్న ప్రేమ ఎలాంటిదో ఇక్కడ ఈ సభ్యులంతా కలిసి చేస్తున్న దాన్ని బట్టి మనకు అర్థమవుద్ది. కాకపోతే తెలంగాణ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇక లేదు అన్న వారికి ఈ కార్యక్రమాలు మేము కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తున్నాము. వాళ్లకు లేదన్న వాళ్ళకి ఇలాంటి కార్యక్రమాలు చూసి బుద్ధి తెచ్చుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీ లేదు అనే మాట మాట్లాడకూడదు. జై ఎన్టీఆర్.
ఈరోజు సీతాఫల్ మండిలో అంబే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర సీతాఫల్ మండి ఇరవై ఎనిమిదో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నేడు సీతాఫల్ మండిలో ముఖ్య నాయకులు, మన అందరూ సీనియర్ నాయకులు అందరం కలిసి మేమందరం ఇలా నివాళులు అర్పించడం జరుగుతున్నది ఎన్టీ రామారావు వర్ధంతిని. అతనికి ప్రతివేళ ఎన్టీ రామారావు పెట్టిన సంక్షేమాలు రెండు రూపాయల కిలో బియ్యం కానీ, మహిళా మహిళలకి రిజర్వేషన్లు కానీ, అలాంటి పట్వారీ రాజకీయం తీసేసేసి నిజమైన సర్కారులు తెచ్చిన ఎన్టీ రామారావు గారికి ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి నేడు సీతాఫల్మండి డివిజన్ అధ్యక్షుడిగా నేను, మళ్ళీ నా కార్యకర్తలు, మళ్ళీ మా సీనియర్ నాయకులు, మన అన్న సుదర్శన్ అన్న కానీ, మన వెంకటస్వామి అన్న కానీ, పొట్సీన్ కానీ, మళ్ళీ విజయ్ కుమార్ కానీ, జితేందర్ కానీ, అతను అన్న ప్రకాష్ అన్న కానీ, వీరందరూ కలిసికట్టుగా మేము ఇక్కడ జరుపుకోవటం జరిగింది. అతనికి ఎన్టీ రామారావుకి ఇరవై ఎనిమిది వర్ధంతి జరుపుకోవటం వల్ల మాకు మా తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ఇలానే ఉంటుందని ఆశిస్తూ మేము అందరం అలానే తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతూ మేము ముందుకు సాగుతామని కోరుకుంటున్నాం.
అమర్ హై.